హలో అండి, ఎలా ఉన్నారు? Lakshmi కాంపిటేటివ్ హబ్కి స్వాగతం. ఈనాటి మన అంశం మన సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. దీన్ని ఈ మధ్యనే మణిపూర్, నాగాలాండ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లో ఈ చట్టాన్ని మరొక 6 నెలలు పొడిగించడం జరిగిందనమాట. ఈ రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలకు ఈ చట్టం బాగా వర్తిస్తుంది. ఈ ప్రాంతాల్లో పొడిగించడం అనేది జరిగిందనమాట. సో అసలు సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం అనేది మనకి 1958, 1958లో దీన్ని ప్రత్యేకంగా తొలిసారి భారత ప్రభుత్వం ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట. సో ఈ చట్టం ఏ విధంగా ఉంటుంది, దీని వల్ల వచ్చే పర్యవసానాలు ఏంటి, అవి మంచివి అయితే ఏంటి, చెడు అయితే ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఇవాళ మనం కూలంకషంగా చర్చించుకుందాం. పూర్తి వీడియో కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you. Hello అండి, ఎలా ఉన్నారు? Lakshmi కాంపిటేటివ్ హబ్కి స్వాగతం. ఈనాటి మన అంశం మన సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. దీన్ని ఈ మధ్యనే మణిపూర్, నాగాలాండ్ మరియు అరుణాచల్ ప్రదేశ్లో ఈ చట్టాన్ని మరొక 6 నెలలు పొడిగించడం జరిగిందనమాట. ఈ రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాలకు ఈ చట్టం బాగా వర్తిస్తుంది. ఈ ప్రాంతాల్లో పొడిగించడం అనేది జరిగిందనమాట. సో అసలు సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం అనేది మనకి 1958, 1958లో దీన్ని ప్రత్యేకంగా తొలిసారి భారత ప్రభుత్వం ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట. సో ఈ చట్టం ఏ విధంగా ఉంటుంది, దీని వల్ల వచ్చే పర్యవసానాలు ఏంటి, అవి మంచివి అయితే ఏంటి, చెడు అయితే ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఇవాళ మనం కూలంకషంగా చర్చించుకుందాం. పూర్తి వీడియో కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.